Thank you నమస్కారం అండి ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో లావుడ్య రజిత గారి వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించాము ఆమె బతికున్న రోజులలో మెడికల్ ఆఫీసర్ ఇక్కడ తాండూరు మండలం చేశారు అందరి హృదయాలలో వైద్య జ్యోతిగా నిలిచారు మన సేవా జ్యోతి కూడా మానసిక ఎన్నో సేవా కార్యక్రమాలు అందించారు ఇలాంటి డాక్టర్ ఇప్పుడు లేకపోవడం ఎంతో మనకు బాధాకరంగా ఉంది మా సేవాజ్యోతి శరణాలయానికి ఎవరైనా దాతలు ముందుకొచ్చి భవన నిర్మాణం కోసం దాతలు సహాయం అందించాలని మా సేవా జ్యోతిని మేము కోరుకుంటున్నాము ఆ మా ఆత్మకు శాంతి చేకూరాలని మా సేవాజ్యోతి ప్రార్థన మా ప్రార్థన ఇక్కడి లచిమక్క